బాలుర వసతి గృహాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ బాలుర వసతి గృహాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి.
ఆదోనిలో బాలుర వసతి గృహం అంటే మగపిల్లలకు సంబంధించినటువంటి హాస్టల్ ఈరోజు ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. కర్నూలు పార్లమెంటులో సుమారుగా డెబ్బై శాతం ఉన్నటువంటి బీసీలకి, అత్యంత పేదవాళ్ళైనటువంటి బీసీలకి కూలీ నాలీ చేసుకోవడానికి పొట్టబట్టుకుని ఎక్కడికో వెళ్ళి పనిచేసి సుగ్గి మీద వెళ్ళి వలసపోయి పని చేసుకునేటువంటి తల్లిదండ్రుల బిడ్డలకి హాస్టళ్ళు కావాలన్న ఉద్దేశంతో మనం ఈరోజు ఈ బాలుర వసతి గృహాన్ని, గర్ల్స్ బాయ్స్ ఎస్సీ హాస్టల్, వీటిల్ని రిపేర్ చేయడం జరుగుతూ ఉంది. మీరు అనుకుంటారు ఎప్పుడు రిపేర్ చేశారు దీన్ని అని. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదలుపెట్టాడు ఈ రెండు హాస్టల్ని కూడా. అప్పటి నుంచి కూడా పురాతన, ఇది ఊరికి మధ్యలో ఉంటుంది, అయినప్పటికి కూడా పురాతనమైన హాస్టల్గా అన్ని దుర్మార్గాలు జరిగాయి. సాయంకాలం అయితే ఎవడో వచ్చి మందు కొట్టేవాడు, ఎవడో సాయంకాలం దరిద్ర పనులు చేసేవాడు, ఒట్టి కూర్చొని దబాయించుకొని తిరిగేవాడు, ఎక్కడా మరుగు లేకపోతే, ఎక్కడా ఖాళీ లేకపోతే ఇక్కడ వచ్చి మరుగుదొడ్డి పోయేవాడు. ఇట్లా జరుగుతున్నది ఇది. దీన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలా సీరియస్గా మీ అందరూ చూశారు, నేను అసెంబ్లీలో మాట్లాడినాను, మంత్రులను పలుమార్లు రిక్వెస్ట్ చేశాను. చేసిన తర్వాత దీనికి డబ్బులు శాంక్షన్ అయినాయి. చూడు ఇక్కడ చూస్తా ఉన్నారు, ఈరోజు ముప్పై ఆరు లక్షల ముప్పై ఐదు వేలు, ఎంత ముప్పై ఆరు లక్షల ముప్పై ఐదు వేలు పెట్టి ఈ ఈ ఒక్కటి దానికి ముప్పై ఆరు లక్షల ముప్పై ఐదు వేలు, ఇంకొక హాస్టల్కి ముప్పై రెండు లక్షలు, మొత్తం కలిపి అరవై అరవై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు రెండు హాస్టల్ని కలిపి ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. మీరు చూశారు, దీంట్లో గదులన్నింటినీ కూడా పునర్నిర్మించాం. ప్రతి ఒక్క రూమ్ ఎలక్ట్రిసిటీ మొత్తం మార్చాం.
బాత్రూములు కట్టాం, మరుగుదొడ్లు కట్టాం, అలాగే కింద స్లాబులు మార్చాం, కొళాయిలు పెట్టాం, అలాగే వంటగదిని శుభ్రంగా పెట్టాం, కింద పడుకోవడానికి శుభ్రంగా టైల్స్ వేయించి ఇబ్బంది లేకుండా పెట్టాం. ఇప్పుడు మీరు ఇది చూస్తే అందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, అబ్బా ఇంత మంచి హాస్టల్ తయారయ్యింది ఏమిటి ఇక్కడ ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇది ఇది చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. ఈ శిలాఫలకం నేను ఈరోజు ఓపెన్ చేసినటువంటి శిలాఫలకం. ఈ వైపున ఇంకో శిలాఫలకం కూడా మీరు చూడాలి. ఈ శిలాఫలకాన్ని గతంలో ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు దీన్ని ఇనాగ్రేట్ చేశారు. రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో ఒక లక్ష రూపాయలకి దీన్ని బాగు చేసినట్టుగా శిలాఫలకం ఉంది. ఈ శిలాఫలకం కాస్టే అయిపోయి ఉంటుంది లక్ష రూపాయలు. లోపల ఏం చేసి ఉంటారో మనకు తెలియదు. శిలాఫలకానికే లక్ష రూపాయలు ఖర్చు అయ్యి ఉంటుంది. లక్ష రూపాయలు ఖర్చు పెట్టినాము ఈ హాస్టల్ని బాగు చేయడానికి అని మాజీ ఎమ్మెల్యేలు కూర్చొని ఇక్కడ రెండు వేల ఎనిమిదిలో పెద్ద శిలాఫలకం వేసుకొని పెద్ద హంగామా చేశారు. ఈ శిలాఫలకంలో రెండు శిలాఫలకాలు ఇటువంటివి, ఒక దాంట్లో ముప్పై ఆరు లక్షల ముప్పై ఐదు వేలు, ఇంకొక శిలాఫలకంలో ముప్పై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నేను ఈ హాస్టల్ని బాగు చేస్తా ఉన్నాను. ఇది మార్పు అంటే, ఇది అభివృద్ధి అంటే, ఇది నాడు, ఇది నేడు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోవాలి, ఆదోనిలో అభివృద్ధి మొదలైంది, ఆదోనిలో మార్పు వచ్చింది, ఆదోనిలో ప్రజలు సంతోషపడతా ఉన్నారు, ప్రజలకు అవసరమైనటువంటివన్నీ కూడా చేరుతా ఉన్నాయి అన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. నేను అందరికీ చెప్తా ఉన్నా, హాస్టల్ను బ్రహ్మాండంగా పెట్టాం. ఇక్కడ రెండు వందల మంది పిల్లలు చదువుకోవడానికి ఉండడానికి తగిన ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అక్కడ ఇంకొక హాస్టల్లో వంద మంది చదువుకోవడానికి ఉండడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నాను. దయచేసి తల్లిదండ్రులకు అందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నా, పిల్లల్ని చదివించకుండా సుగ్గికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ చదువుకునే వయసును నాశనం చేయొద్దని చేతులెత్తి మొక్కుతా ఉన్నా. బిడ్డలందరినీ మా బిడ్డల్లాగా చూసుకుంటాం. ఇక్కడ జాగ్రత్తగా హాస్టల్లో మంచి భోజనం పెడతాం, వాడు ఉండడానికి మంచి ఏర్పాట్లు చేస్తాం. ప్రతి నెల నేను వచ్చి బిడ్డలతో అవసరమైతే కాసేపు సమయం గడుపుతాను, నేను బాధ్యత తీసుకుంటాను. మీ బిడ్డలని సుగ్గికి తీసుకెళ్లకుండా, మీ బిడ్డల్ని వలసకి తీసుకెళ్లి కూలీలుగా మార్చకుండా మా హాస్టల్లో పెట్టి చదివించాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పనిసరిగా ఇంతటితో ఆగేది లేదు. నేను మరిన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళకి, నాలుగు రెసిడెన్షియల్ స్కూళ్లకు ప్రతిపాదనలు పంపించాం. కలెక్టర్ దగ్గర నుంచి నేను మినిస్టర్ దగ్గరికి పంపించి, నేను మినిస్టర్ మంత్రి వెనకాల తిరుగుతా ఉన్నా. ఏదో రకంగా మాకు నాలుగు స్కూళ్ళు ప్రత్యేకం. ఎందుకంటే మనం చూస్తే కస్తూరిబా స్కూల్స్ కానీ గురుకుల పాఠశాలకు కానీ విపరీతమైన డిమాండ్ ఉంది. ఈరోజు నేను చూస్తే నేను ఇంటికి పోగానే ఇది సీజను, రోజు అప్లికేషన్లు పెట్టుకొని ఐదు మంది, పది మంది, ఇరవై మంది వచ్చి మాకు స్కూల్లో సీటు కావాలా, స్కూల్లో సీటు కావాలని అడుగుతాం. ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదు. అందువల్ల నాలుగు అదనంగా స్కూళ్ళు ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని అడిగాను. ప్రభుత్వం కూడా కొద్దిగా ఆలోచన చేసి దాన్ని శాంక్షన్ చేయంగానే వెంటనే పని మొదలుపెట్టి రెండు మూడు సంవత్సరాల్లో కొత్త స్కూళ్ళు కూడా, కొత్త రెసిడెన్షియల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్ ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు హ్యాపీగా వదిలేసి.